నారాయణవనం మండలం భీమని చెరువు రెవెన్యూ లెక్క దాఖలా, ఇప్పతంగల్ రెవెన్యూ లెక్క దాఖలా ప్రభుత్వ భూముల పైన ఇక్కడ చుట్టుపక్కల దళిత వాడల్లో ఉంటున్న పేదలందరూ కూడా ఇక్కడ మాకు మా దళిత వాడల్లో ఇళ్ల స్థలాలు లేని వాళ్ళు చాలా మంది వందల సంఖ్యలో ఉన్నారు. మాకు ఇంటి స్థలాలు ఇవ్వండి అని కలెక్టర్ ఆఫీస్కి, ఎంఆర్ ఆఫీస్కి అర్జీలు పెట్టుకున్న న్యాయం జరగని సందర్భంలో రేపటికి ఇక్కడ మేము గుడిసెలేస్తాము. ఈ ప్రభుత్వ భూముల పైన ప్రభుత్వ భూములు చెందాల్సింది పేదలకే. మరి ఇక్కడేమో విద్యా సంస్థ యాజమాన్యాలు పోటీ పడి ప్రభుత్వ భూముల కబ్జా చేస్తా ఉంటే ఈ తిరుపతి జిల్లా కలెక్టర్ కార్యాలయానికి అర్జీలు పెట్టుకున్న పరిష్కారం కాలేదు. నారాయణవనం మండలంలో తహసీల్దార్ కార్యాలయం, రెవెన్యూ సిబ్బంది, విఆర్ఓలు, ఆర్ఐలు, ఎంఆర్ఓలు ఎందుకు ప్రభుత్వ భూమిని పేదలకు పంచడానికి వెనుకడుగు వేస్తున్నారని నేను సోషల్ మీడియా ద్వారా అడుగుతున్నా, డిమాండ్ చేస్తున్నా. దాదాపు 3 నెలలుగా తిరుపతి కలెక్టర్ కార్యాలయంలో ప్రభుత్వ భూములు కబ్జాలు అయిపోతా ఉంది. విద్యా సంస్థ యాజమాన్యాలు కబ్జాలు చేస్తా ఉన్నారని అర్జీలు పెడితే ఈ రోజు వరకు ఒక బోర్డుని కూడా పెట్టడానికి రెవెన్యూ సిబ్బంది నారాయణ వారు సిద్ధపడలేదు. అందుకని ఇక్కడ ఉన్న పెద్దలందరూ గ్రామంలో అందరూ కలిసి రేపు ఎల్లుండి మర్నాడు ఇక్కడ గుడిసెలు వేయటానికి తీర్మానం చేయబడింది. ఇక్కడ ఈ ప్రభుత్వ భూముల్లో వందలాది సంఖ్యలో ఇక్కడ చుట్టుపక్కల దళిత వాడలందరూ కూడా వచ్చి గుడిసెలు వేస్తామని నిర్ణయం చేయడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వమే స్పందించి రేపు ఈ భూములు మొత్తం కొలిచి బోర్డులు పెట్టి స్థానికంగా ఉండే పేదలకి ఇళ్ల స్థలాలు కేటాయించాలని డిమాండ్ చేస్తూ మురుగారెడ్డి, సమాచార హక్కుల వేదిక, పుత్తూరు, తిరుపతి జిల్లా.